వాళ్ళ నాయకులది అదో కుట్ర, అనుకోకుండా చేసింది కాదు, ఇది పథకం ప్రకారం చేసింది. అదే చెప్పొచ్చాను పార్టీ అధ్యక్షుడికి. ఇది జాతీయ స్థాయిలో కూడా నేనే కోరుతున్నాను, వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే వీడియో ఫుటేజ్ చూపించండి. బూత్లో జరిగిన దాన్ని కానీ, బూత్ పైన బయట జరిగిన దాన్ని కానీ వీడియో ఫుటేజ్ చూసి వాళ్ళు కోరుతున్నారు కదా, అంతకంటే ముందు నేనే కోరుతున్నాను. ఆ కలెక్టర్ కానీ ఇంకొక ఆర్ఓ కానీ ప్రాసెస్ మొత్తం బయటకు తీయమనండి. I'm demanding. ఎందుకంటే మొగుణ్ణి కొట్టి మోగసాలు ఎక్కడం కాదు, దెయ్యాలు వేదాలు మాట్లాడడం కాదు కావాల్సింది, ఫ్యాక్ట్స్ కావాలి.
సాక్షి కొంచెం కిందకేటబ్బా, కింద టీవీ వచ్చింది మొత్తం.
ఇది జాతీయ స్థాయిలో వాళ్ళు తీసుకెళ్తున్నారు కాబట్టి జాతీయ స్థాయిలో చర్చ జరగాల. ఎలా నన్ను చేశారు, నన్ను చేయడం కాదు, కొన్ని చోట్ల మనుషులను చంపారు, ఏకపక్షంగా దాడులు చేశారు రాష్ట్రం మొత్తం.
ప్రైమ్ పేజ్
అందుకనే కేంద్రం నుంచి ఎలక్షన్ కమిషన్ నుంచి కూడా
లోగో కింద పెట్టమా, వెనక్కి లోగోలు కింద పెడుతున్నాడు ఎవడు.
తీసేయండి.
ఓకే.
వాళ్ళు ఏకపక్షంగా చేసి ఇంకా సిగ్గుమాలి మాట్లాడుతున్నారు. ఇంకా.